హలో అండి, ఈరోజు స్ప్రౌట్స్ మేకర్ లేకుండా పెద్ద హడావిడి లేకుండా స్ప్రౌట్స్ ఎలా రెడీ చేయాలనేది నేను వీడియోలో డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మనం ఏదైతే స్ప్రౌట్స్ చేయాలనుకుంటున్నామో అంటే శనగలు, పెసలు, అలసందలు, బొబ్బర్లు, వీటిని ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ బాగా నానబెట్టుకున్న తర్వాత మూడు సార్లు బాగా కడగాలి, ఎందుకంటే మట్టి అది ఉంటే పోతుంది. దాని తర్వాత చిల్లులు బుట్టలో వాడేసుకోవాలి, అంటే నీరంతా డ్రై అయిపోవాలి. ఆ తర్వాత ఏ విధమైన బాక్సెస్, కంటైనర్, ఇప్పుడు టిష్యూ పేపర్స్ కూడా పెడుతున్నారు, అది కూడా చాలా వేస్టేజ్తో తయారైంది. ఇలా కిందకి హోల్స్ ఉన్న ఒక బుట్టలో వేసుకుని పైన హోల్డ్ చేసుకుంటే వన్ డే మీరు ఉంచారంటే డెఫినెట్గా ఇలాగా పొడుగుగా ఉన్న మొలకలు తయారవుతాయి. మార్నింగ్ టిఫిన్కి ఈ పిండి పదార్థాలకు బదులు ఈ ఫైబర్ కంటెంట్ ఉన్న స్ప్రౌట్స్ తీసుకుంటాం వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయి. మెంతులు కూడా చాలా బాగా వస్తాయండి. ఈసారి నేను మెంతులు వేసి చూపిస్తాను, ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ ప్రతి ఇంట్లోనూ ఉంటున్నారు, మన ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళైనా వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. ఈ స్ప్రౌట్స్ అనేది మార్నింగ్ తీసుకోవడం, మళ్ళీ దాని తర్వాత మనము జ్యూసెస్, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటే మన డే అనేది చాలా ఈజీగా డైజెస్టబుల్గా కూడా.